హాయ్, హలో, నమస్తే అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఈ వీక్ మొత్తం పాతకాలం వంటలండి. ఈ వారం మొత్తం పాతకాలం వంటలతోటి ఓ సెగ్మెంట్ స్టార్ట్ చేస్తున్నా. ఈ ఏడు రోజులు ఏడు వంటలు నేను ఓల్డ్ వంటలు అనమాట. ఇవి మన తాతల కాలంలో, నాయనమ్మల కాలంలో చేసేది. ఇది మా నాయనమ్మ చేసిన టైప్లో అయితే నేను చేస్తున్నాను. కూరగాయలు ఏమీ లేని రోజుల్లో, పెద్ద పెద్ద కుటుంబాలు ఉన్నప్పుడు, ఇళ్లలో కొంచెం ఇబ్బందులుగా ఉన్నప్పుడు ఇంట్లో ఏది ఉంటే దాంతో వాళ్ళు చేసిన ఓల్డ్ రెసిపీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పచ్చి టమాటా పచ్చడి అండి. అసలు దీనికి తాలింపులు, ఆయిల్ కూడా లేకుండా చేసుకోవచ్చు. కానీ నేనైతే ఆయిల్ అయితే కొంచెం వేస్తున్నా. మరి అంత ఓల్డ్గా మనం తినలేం కాబట్టి కొంచెం ఆయిల్ అయితే నేను వేసుకుంటున్నా, ఉండి లేనట్టు. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఇప్పుడు ఇప్పుడు చెట్టు నుంచి తెంపిన పచ్చికాయలండి. ఇటువంటి కాయలు అయితేనే ఈ పచ్చడి మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీనికోసం నేను ఒక పావు కేజీ పచ్చి టమాటాలు, ఒక యాభై గ్రాములు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక వెల్లుల్లి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇది కొంచెం కారంగా పుల్లగా ఉంటే మాత్రం సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి అసలు ఇక స్టార్ట్ చేస్తే ఆపరనమాట తినడం, అంత బాగుంటుంది. ఇంకా మనం ఈ రెసిపీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఇంకా దీనిలో కావాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా నేనైతే వన్ బై వన్ చెప్తాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, కొద్దిగా ధనియాలు అనుకోండి, కొంచెం ధనియాలు, చట్నీ రుచికి సరిపడా గల్లుప్పు, కొద్దిగా పసుపు, వేపుకునేటప్పుడు కొంచెం పచ్చి జీలకర్ర, మళ్ళీ మనం పచ్చడి చేసుకునేటప్పుడు మళ్ళీ కొంచెం అయితే వేసుకుంటామండి. ఇది ధనియాలు, గల్లుప్పు, జీలకర్ర, పసుపు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి, చింతపండు. వీటితోటి ఈ చట్నీ అయితే మాత్రం సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ వీటిని కడిగేసుకొని చింతపండు నానబెట్టుకొని ఇవి పొట్టు తీసుకొని ఇవి మొత్తం కట్ చేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకు నేను టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ వెల్లుల్లి కూడా వెల్లుల్లి కూడా ఇట్లా పొట్టుతోనే ఉంచాలండి, పొట్టు తీయకూడదు. నేనైతే ఇట్లనే వేసుకుంటా, ఇట్లుంటేనే ఇది బాగుంటుంది. పొట్టు తీసేస్తే మనకు జస్ట్ ఫ్లేవర్ తెలుస్తుంది కానీ ఇది మాత్రం పంటి కింద తగలదు. అందుకని దాన్ని అట్లా ఉంచేసి ఇంకా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసేసి ఓకే అండి, నేనైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి వేగేటప్పుడే మనం ఇవి నాలుగు వేసేసుకుందామండి. జీలకర్ర, సాల్ట్, గల్లుప్పు, పసుపు, ధనియాలు. వీటిని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాం. ఐదు నిమిషాలు అయితే అయింది ఫ్రెండ్స్. మనం మిర్చి ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఓకే అండి, పచ్చిమిర్చి అయితే ఆల్మోస్ట్ వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని కంప్లీట్గా బౌల్లోకి అయితే తీసేసుకుందాము. స్టవ్ కొంచెం తగ్గించి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో టమాటాలు కూడా వేయించుకుందామండి. ఈ టమాటాలు ఇట్లా పెట్టుకుంటే లోపల నుంచి సాఫ్ట్గా అయితే మగ్గిపోతాయి. ఓకే అండి, టమాటాలు మొత్తం ఇట్లా పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే దీని మీద మూత పెట్టి వదిలేద్దాం. రెండు నిమిషాల తర్వాత దాన్ని తిప్పుకుందాం. ఓకే అండి, ఒకసారి ఇది మూత అయితే తీసి చూసుకుందాము. ఒక వైపు అయితే కొద్దిగా మగ్గడం స్టార్ట్ అయ్యాయండి. ఇవి రెండు వైపులా కూడా ఇట్లానే మెత్తగా మగ్గాలి కాయలు. ఓకే అండి, మన టమాటాలు ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, టమాటాలు అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఇంకా వీటిని ఆపేసుకోవడమేనండి. స్టవ్ బంద్ చేసి కొంచెం చల్లారిన తర్వాత చట్నీ అయితే చేసేసుకుందాం.
కంప్లీట్గా మగ్గిపోయాయి అన్నమాట. ఇట్లా కొంచెం కొంచెం ముక్కలు ముక్కలుగా మనకు తగిలితేనే ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకని ఇంకా దీన్ని నేను స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిర్చి వేయించాం కదండి, దీనిలో కొద్దిగా పట్టేటప్పుడు పచ్చి జీలకర్ర వేసుకుందాం. ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఒక ఆరేడు గర్భాలు వెల్లుల్లి వేసేసి మిక్సీ పట్టుకుందాం. కొంచెం అవి చల్లారిన తర్వాత పట్టుకోవాలండి. పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు చట్నీ రెడీ అయిపోయింది. రైస్ కూడా అయిందండి. నేను ఇప్పుడు ఈ చట్నీ అయితే టేస్ట్ అయితే చూస్తాను. చట్నీ వేసుకున్నాం, వేడి వేడి అన్నం. దీనిలో కొద్దిగా నెయ్యి వేసుకుని నేను దీనికి స్టఫ్ కోసం ఆమ్లెట్ కూడా వేసుకున్నానండి, ఫ్లఫీ ఆమ్లెట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టేస్ట్ అయితే చూస్తున్నానండి. ఈ వేడి వేడి అన్నంలోకి ఈ కమ్మని చట్నీ ఎలా ఉంటుంది అనేది అయితే మాత్రం చాలా టెంప్టింగ్గా ఉంది నాకు. అరోమా మాత్రం సూపర్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా. బా నిజంగా ఫ్రెండ్స్, నేనైతే ఎంత బాగుంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అనుకోకుండా ఈరోజు మా చెట్టు టమాటాలు దొరికితే నేనైతే దీన్ని ట్రై చేసా. అద్భుతంగా ఉందండి చట్నీ అయితే మాత్రం. నిజంగా ఒకసారి అయితే మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టెంప్టింగ్గా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు పచ్చి టమాటాలతో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎలా చేశాను అనేది. ఇది చక్కగా జీలకర్ర, పచ్చి జీలకర్ర వేసాం కదా, వెల్లుల్లి పచ్చి జీలకర్ర స్మెల్తో అసలు వేడి వేడి అన్నంతో అయితే మాత్రం చాలా అంటే చాలా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ పచ్చి టమాటాలు కానీ దొరికితే చక్కగా దీన్ని ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది మూడు రోజుల వరకు అయితే నిల్వ ఉంటుందండి, మూడు రోజుల కంటే ఎక్కువ అయితే ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.